టిడిపి agrigold బాధితులకు రిక్తహస్తం. వైసీపీ ప్రభుత్వంపై నిప్పులు చెరుగుతున్న పచ్చ మీడియా. agrigold ఆస్తులను ప్రభుత్వమే స్వాధీనం చేసుకుంటుంది. వాటిని చిన్న చిన్న భాగాలుగా విభజించి పారదర్శకంగా వేలం వేస్తాం. బాధితులు పైసా నష్టపోకుండా చూస్తాం అని 2018 అక్టోబర్ 8న విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం గూడ్లాలో జరిగిన బహిరంగ సభలో జగన్ స్పష్టం చేశారు. అగ్రిగోల్డ్కు సంబంధించిన 90% పైగా స్థిర, చర ఆస్తులను తెదేపా ప్రభుత్వం హయాంలోనే జప్తు చేశారు. వాటిలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, ఒడిశా రాష్ట్రాలలోని 20,642,078 ఎకరాలు భూములు, 1,07,981,056 చదరపు గజాల స్థలాలు ఉన్నాయి. రిజిస్ట్రేషన్ విలువ ప్రకారం ఆ ఆస్తుల విలువ 3,869.72 కోట్లు ఉందంటే మార్కెట్ ధర ఎంత ఉంటుందో ఊహించుకోవచ్చు. ప్రస్తుతం ఇవన్నీ వైకాపా ప్రభుత్వం ఆధీనంలోనే ఉన్నాయి. ఈ 4.5 ఏళ్లలో వాటిని వేలం వేసి బాధితులకు ప్రతి పైసా ఎందుకు చెల్లించలేకపోయారని ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ప్రతిపక్ష నేత హోదాలో తమపై కురిపించిన ప్రేమ, సానుభూతి ఇప్పుడు ఏమైందని బాధితులు ప్రశ్నిస్తున్నారని పచ్చ మీడియా ప్రశ్నిస్తుంది. ప్రజా సంకల్ప యాత్రలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి 2018 అక్టోబర్ 8వ తేదీన విజయనగరం జిల్లా చీపురుపల్లి నియోజకవర్గం గూడ్లాలో జరిగిన బహిరంగ సభలో ఇచ్చిన హామీని నెరవేర్చుకున్నారు. జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాగానే 2019 సంవత్సరంలో agrigold బాధితులకు తొలి విడత పరిహారం అందజేశారు. 1000 రూపాయల లోపు డిపాజిట్ ఉన్న వారికి 10.40 లక్షల మందికి 238.73 కోట్లు అందజేశారు. 20,000 లోపు డిపాజిట్ ఉన్న 7 లక్షల మంది బాధితులకు 666.84 కోట్ల రూపాయలు లబ్ధిదారుల ఖాతాలో జమ చేశారు. మొత్తం ఇప్పటికీ 905 కోట్ల రూపాయలు డిపాజిట్దారుల ఖాతాల్లో జమ చేశారు. 2019 ఫిబ్రవరిలో అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు agrigold బాధితులకు 250 కోట్ల రూపాయలు అందచేస్తామని ఎన్నికల ముందు హామీ ఇచ్చారు. కానీ ఏప్రిల్లో ఎన్నికలు రావటంతో agrigold బాధితులకు రిక్తహస్తం చూపించారు. 10,000 రూపాయలు డిపాజిట్ ఉన్న agrigold బాధితులకు ఖాతాల్లో జమ చేస్తామని ఇచ్చిన హామీని తుంగలో తొక్కారు. ఈ విధంగా agrigold బాధితులను మోసం చేసిన చంద్రబాబు వారిని తుంగలో తొక్కారు. పచ్చ మీడియా, తెలుగుదేశం పార్టీ వాస్తవాలను కప్పిపుచ్చి వారు చేసిన తప్పిదాలను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రభుత్వంపై ఆరోపణలు, విమర్శలు చేస్తూ రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారు.
ఇప్పటికీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి agrigold డిపాజిట్ దారులకు 905 కోట్ల రూపాయలు చెల్లింపులు చేశారు. వాస్తవాలను గ్రహించకుండా వైసీపీ ప్రభుత్వంపై బురదజల్లే పద్ధతి మంచిది కాదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.